Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా ధరలు యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఫస్ట్ చూసుకుంటే నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే టీవీఎస్ మండీలో రెండు వేల నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పలికిందండి. ఈ టీవీఎస్ మండి అయితే క్వాలిటీలు అన్ని ఫస్ట్ మండి మార్కెట్ ఫస్ట్లో కాబట్టి అన్ని పదహారు వందల నుంచి రెండు వేల వరకు అయితే పెద్ద పెద్ద ఐటాలు చాలా ఐటాలు అయితే పోవడం జరిగింది. మిగతా మండీలో చూసుకుంటే కొంచెం క్వాలిటీ తగ్గినా కూడా పదహారు వందల నుంచి పదిహేడు పదిహేడు యాభై వరకు అయితే వేయడం జరిగింది. పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందల వరకు అయితే పొడికాయలు పలకడం జరిగింది. మిక్సింగ్ కాయలు ఇవన్నీ ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ పదకొండు వందల పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే వేయడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే లాస్ట్లో మార్కెట్ అంతా కొంచెం డౌన్ అయినట్టుంది. నూరు నూట యాభై రూపాయలు అయితే డౌన్ అయింది. లాస్ట్లో అంతా పద్నాలుగు వందల నుంచి పదహారు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. అక్కడక్కడ పదహారు యాభై వేయడం జరిగింది ఎస్ఎల్వి మండి ఇక్కడంతా. పొడికాయలు అయితే ఫుల్ డిమాండ్ అండి. లాస్ట్లో అయితే పొడికాయలకి అయితే మూడు వందలు నాలుగు వందలు మూడు వందలు రెండు వందలు మూడు వందలు పలికిన ఫస్ట్లో అవే కాయలు ఇప్పుడు లాస్ట్లో నాలుగు వందలు ఐదు వందలు అయితే పొడికాయలు అయితే చాలా డిమాండ్ అయింది. ఒక ఏడెనిమిది మంది పోటీ మీద కొంటున్నారు. కాయలు అయితే ధర తగ్గింది. ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీ మిక్సింగ్ అయితే ఒకే రేట్ ఉన్నాయి కానీ పొడికాయలు అయితే ధర పెరుగుతూ ఉంది లాస్ట్లో అయితే. ఈరోజు మదనపల్లి సారీ ఈరోజు అయితే అంగళ్ళు టాప్ రేట్ చూసుకుంటే రెండు వేల రెండు వందలు అయితే టాప్ రేట్ అయితే పలకడం జరిగింది. ప్రతి మండీలోనూ ఒక రెండు మూడు మండీలో రెండు వేలు రెండు వేల నూరు ఇలా వేశారు. కొన్ని మండీలు వచ్చి పదిహేడు పద్దెనిమిది కూడా టాప్ రేట్లు వేశారండి. అంటే క్వాలిటీలు బట్టి అక్కడ నెంబర్ వన్ క్వాలిటీలు ఇది కొంచెం బాగానే ఉన్నాయి కానీ అంత క్వాలిటీ లేవు. ఆ ఐటాలు అయితే పదహారు వందల నుంచి రెండు వేల వరకు టాప్ రేట్లు వేయడం జరిగింది. లాస్ట్లో మార్కెట్ కొంచెం నూట యాభై రూపాయలు ఫస్ట్కి లాస్ట్కి నూట యాభై రూపాయలు అయితే డౌన్ అయింది. ఇది ఇది ఈ సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.